తనకంటూ కైలాసం ఉన్నా ఆ శివుడు విభూది ధరించి శ్మశానంలో ఎందుకుంటాడో తెలుసా తల్లి? మనిషి చనిపోయాక దహన కార్యక్రమాల అనంతరం ఆ దేహాన్ని ఒంటరిగా విడిచి అందరూ వెళ్ళిపోతారు. అది చూసి చింతిస్తున్న ఆత్మకి నీ చివరు కట్టె కాలే వరకు నేను నీకు తోడుగా ఉంటాను అనే ధైర్యమిచ్చి దగ్గరుండి సాగనంపుతాడమ్మా ఈ శ్మశానవాసుడు. మరణంలో తోడుండే ఆ మహాశివుడు తన ప్రియభక్తుడు ప్రాణాలు తీసుకెళ్ళడానికి యమధర్మరాజు వచ్చినప్పుడు మార్కండేయుడు మృత్యుంజయ మంత్రం జపిస్తూ అక్కడున్న శివలింగాన్ని కౌగిలించుకున్నప్పుడు అదే శివలింగం నుండి ఉగ్రరూపంలో వచ్చి మృత్యుదేవతకే మృత్యు చూపించి.